హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి కష్టం ఉంటుంది.
కానీ
అటువంటి కష్టాలను దాటుకుని ముందుకు వెళ్ళాలంటే మనలో ఉన్న శక్తి సామర్థ్యాలేంటో మనం తెలుసుకోవాలి. జీవితం ఒక పుస్తకం లాంటిది. ప్రతిరోజు ఒక కొత్త పేజీ, కానీ ఆ పేజీని ఎలా రాయాలో అది నీ చేతిలోనే ఉంటుంది. మనసు బలంగా ఉంటే కష్టాలు ఎంత పెద్దవైనా చిన్నవే అనిపిస్తాయి. మనసు బలహీనంగా ఉంటే చిన్న సమస్య కూడా పర్వతంలా కనిపిస్తుంది. అవును, విజయం సాధించిన ప్రతి ఒక్కరి వెనుక ఓటమిలే ఉంటాయి.
కదా.
ఏ మహానుభావుడు ఓటమి చూడకుండా విజేత అస్సలు కాలేడు.
ఒకవేళ
ఒకవేళ నువ్వు పడిపోయినా లేచి నిలబడాలి. ప్రతి ఓటమి నీకు పాఠం చెబుతుంది. ఆ పాఠమే నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది. మనకు కావాల్సిందల్లా ఒకే ఒక్క మాట, నేను చేయగలను. ఆ ఆత్మవిశ్వాసం ఉంటే ఏ అడ్డంకైనా ఈజీగా అవలీలగా దాటేయచ్చు. అలసిపోవడం సహజం, కానీ ఆగిపోవడం తప్పు. ఎందుకంటే నువ్వు ఆగకపోతే నీ కలలను ఎవ్వరు ఆపలేరు.
లేరు.
మొదట నిన్ను నువ్వు నమ్ముకో, నీ కలలను నమ్ము, నీ ప్రయత్నాన్ని నమ్ము. జీవితం అనేది మనల్ని పరీక్షించేది ఒక పెద్ద రంగస్థలం. ఎంత కష్టం వచ్చినా మనం పడిపోకుండా లేచి నిలబడితే విజయం మనదే అవుతుంది. ఒక్కసారి ఓటమి ఎదురైంది అంటే అది అంతిమం కాదు, అది కొత్త ఆరంభానికి సంకేతం. మనం చూడండి, ఎప్పుడైనా ఓడిపోతే చాలా నిరుత్సాహపడతాం, చాలా బాధపడతాం. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ రన్నింగ్ రేస్ పెట్టారనుకోండి, రన్నింగ్ రేస్లో నేను ఓడిపోయాను, చాలా బాధపడతాను, ఇంక నేను ఎప్పుడు గెలుస్తాను, లేదు, ఇంకో ఛాన్స్ ఉంటుంది. జీవితం ఎప్పుడు ఫుల్ స్టాప్ కాదు, ఏదో ఒక ఛాన్సెస్ ఉంటూనే ఉంటాయి. చాలా అద్భుతాలు జరుగుతాయి మన జీవితంలో, మనం ప్రయత్నిస్తే కానీ మనం ఆ అద్భుతాలను చూడలేం. ఇప్పుడు చూడండి, ఒక రేంజ్లో ఉన్న డబ్బున్న వాళ్ళు, పెద్ద పెద్ద నాయకులందరూ ఓటమి చూసి వచ్చిన వాళ్ళే. మరి మీరు ఎవరో ఏదో అన్నారని చెప్పి, ఏదో జరిగిందని చెప్పి అలా ఏడుస్తూ కూర్చుంటే కుదరదు. మనం లేచి పరిగెత్తాలి, అప్పుడే మనం విజయం సాధించగలుగుతాం. కాబట్టి నేను చేయగలను అని నమ్ము. నిన్ను నువ్వు నమ్మితే లోకం నిన్ను గౌరవిస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకుంటే లోకం కూడా నిన్ను నమ్ముతుంది. నువ్వు ఆగకపోతే నీ కలలను ఎవ్వరూ ఆపలేరు. నేను చేయలేను, నా వల్ల కాదు, ఎవరో ఏదో అన్నారు అని చెప్పేసి నువ్వు ఆగిపోతే ఇంకా వాళ్ళకి నువ్వు బానిసవే అవుతావు. గుర్తుపెట్టుకో, నువ్వు కోరుకున్న జీవితాన్ని నిర్మించేది నువ్వు మాత్రమే. మరి ఇంకెందుకు ఆలస్యం, అలా బాధపడుతూ కూర్చోవకండి. లేచి మీ కలల వైపు, మీ విజయం వైపు పరుగులు తీయండి.
మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇటువంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సరే మిత్రులారా, మళ్ళీ కలుద్దామే.